గెలుపులో కోవూరు నియోజకవర్గంలో ముస్లిం సోదర సోదరి పాత్ర చాలా విలువైంది నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి నన్ను ఆటపడుచుగా భావించి గెలిపించిన ముస్లిం సోదర సోదరి అందరికీ నమస్కారం తెలుపుతున్నాను సోమవారం బక్రీద్ సందర్భంగా కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ముస్లింలు ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి ఎంతో పవిత్రంగా ఈ బక్రీద్ కోసం మనం అన్ని ఏర్పాట్లు చేయాల్సింది ఎక్కడ ముస్లిం సోదరులకు అసౌకర్యాలు కలగకూడదు దానికోసమే ఈ సమీక్ష సమావేశం ముస్లిం సోదరులతో ఎంపీటీ బోర్డుతో ముస్లింలు ప్రార్థన చేసుకునేందుకు అన్ని సౌకర్యాలు కల్పించండి ప్రార్థనా స్థలాల్లో పారిశుద్ధ్యం మెరుగ్గా ఉండాలి అదేవిధంగా ఈద్గాల వద్ద తప్పకుండా ప్రత్యేక శామయానాలు ఏర్పాటు చేయాలి ప్రార్థన చేసేందుకు ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉండకూడదు ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను కోవిడ్ నియోజకవర్గంలో ఎక్కడ అసంతృప్తి అనేది ఉండకూడదు ఈ విషయంలో అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకొని ముస్లిం సోదరులకి సహాయపడాలని చెప్పి కోరుకుంటాను అదేవిధంగా శాని శానిటేషన్కి సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలి చెత్త చెదారాలు వేసేందుకు డస్ట్బిన్లు ఏర్పాటు చేయాలి విద్యుత్ శాఖ అధికారులు సమన్వయంతో కరెంట్ సరఫరాలు ఆటంకం కాకుండా చూసుకోవాలని చెప్పి అందరిని కోరుకుంటున్నాను లైట్లు లేని చోట లైట్లు కూడా వేయించండి పెద్ద ఎత్తున ప్రార్థనలు జరిగే ప్రాంతాల్లో పంచాయతీ ఆధ్వర్యంలో షామ్యానాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను నీటి వసతి లేని చోట తప్పకుండా ట్యాంకర్ల ద్వారా నీటిని అలాగే తాగునీటిని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను వసతులు ఏర్పాట్లు తప్పకుండా ఆయా స్థానిక నాయకుల సలహాలు తీసుకోవాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను ఆదివారం మధ్యాహ్నం కల్లా కంప్లీట్ చేసి ముస్లిం సోదరులు అడ్డు చేసుకోవడానికి ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి ఆఫీసు కోరుకోవడం జరుగుతుంది ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఛానల్ ఛానల్